బంధాలు, అనుబంధాలు ప్రస్తుత సమాజంలో విలువ లేకుండా పోతున్నాయి. బంధాలు తెగిపోతున్నాయి. నమ్మకం వెక్కిరిస్తోంది. ఆప్యాయతలు, ప్రేమానురాగాలు కనుమరుగవుతున్నాయి. కాసుల వేటలో పడి సొంత వారిని సైతం అష్టకష్టాల్లోకి నెడుతున్నారు. అమ్మ, అక్క, నాన్న, అన్న లాంటి బంధాలకు డబ్బు ఆనకట్ట వేస్తుంది. డబ్బుంటే చాలు, ఇంకేం వద్దు అనేంతగా కాసుల మత్తు వల విసురుతోంది. బిడ్డలు కష్టపడవద్దని రేయింబౌళ్ళు తల్లిదండ్రులు కష్టపడతారు. వారి భవిష్యత్తు కోసం నిద్రలేని రాత్రులు గడుపుతారు. చాలీ చాలని జీతాలు ఉన్నా పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలన్నదే పేరెంట్స్ కల. కానీ తమిళనాడులో ఓ తల్లి తండ్రి బిడ్డను అడ్డం పెట్టుకుని సంపాదించాలనుకుంటున్నారు. సినిమాలో నటించడమో లేక మరేదైనా టాలెంట్తోనో కాదు, తప్పుడు మార్గంలో సంపాదించాలనుకున్నారు. సులభంగా డబ్బులు సంపాదించాలన్న దురాశతో కన్న తల్లిదండ్రులే కుమార్తె పట్ల దారుణంగా ప్రవర్తించారు. ఆమెతో అసభ్యకర పనులు చేయిస్తూ వాటిని వీడియో తీసి విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు. చెన్నైకి చెందిన ఓ వ్యక్తి ఫిర్యాదుతో ఈ తల్లిదండ్రుల తతంగం బహిర్గతమైంది. మైలాపూర్లోని మహిళా పోలీస్ స్టేషన్కు వచ్చిన చెన్నైకి చెందిన వ్యక్తి అసభ్యకర వీడియోలు సోషల్ మీడియాలో పోస్టులు చేయడంపై ఫిర్యాదు చేశాడు. పోలీసులకు రెండు మొబైల్స్ అప్పగించిన అతడు వాటిలో బాలికల అసభ్యకర వీడియోలు చాలా ఉన్నాయని చెప్పాడు. ఆ వీడియోలను ఇతరులకు షేర్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి క్యాష్ చేసుకుంటున్నారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిన పోలీసులు బాలికతో సన్నిహితంగా ఇద్దరిని ఉన్న ఇద్దరిని అరెస్ట్ చేశారు. బాలికతో అసభ్యకర వీడియోలు చేయడానికి సహకరించిన అమ్మాయి తల్లిదండ్రులు ఇద్దరిని నిందితులు విచారణలో అంగీకరించారు. నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా బాలిక తల్లిదండ్రులను సైతం అదుపులోకి తీసుకొని విచారించగా సంచలన విషయాలు వెలుగు చూశాయి. స్కూలుకు వెళుతున్న తమ కుమార్తెను తల్లిదండ్రులు బెదిరించి వ్యభిచార కొంపలోకి లాగారు. తాము చెప్పినట్లు చేయాల్సిందిగా బెదిరించడంతో బాలిక వారు చెప్పినట్లు చేసింది. ప్లాన్ ప్రకారం బాలిక తల్లిదండ్రులే వీడియోలు తీసి వాటిని విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు. బాలిక తండ్రి సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకుని పరిశీలించగా విస్తుపోవటం పోలీసుల వంతైంది. బాలికతో పాటు ఆమె స్నేహితులవి ఆరుగురివి అసభ్యకర వీడియోలు కూడా ఆయన ఫోన్లో ఉన్నాయి. వారితో బలవంతంగా ఈ పని చేయించినట్లు పోలీసులు గుర్తించారు. బాధిత బాలికను గుర్తించి రహస్యంగా విచారణ చేపట్టగా తమను బెదిరించి ఇలాంటి పనులు చేయించారని కన్నీటి పర్యాంతమయ్యారు.
వారిని వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించారు. ఇంకా బాధితులు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు.